నమస్కారం friends, welcome to Manchi Maargam channel. మన ఛానల్ ఏ ప్రిడిక్షన్ అయినా యాక్యురసీతో చేస్తుంది, విత్ ఇన్ఫర్మేషన్ చేస్తుంది. అన్ఫార్చునేట్లీ ఆన్ ఫీల్డ్ వెళ్ళే వెసులుబాటు లేదు కాబట్టి నేను ప్రాక్టికల్గా అక్కడికి వెళ్ళి నేను కొన్ని ప్రూవ్ చేయలేను కాబట్టి అది కొన్ని డ్రాబ్యాక్స్ తప్ప real estate ఇన్వెస్టర్స్కి నేను సేకరించిన సమాచారం అది సుమారు తొంభై ఐదు శాతం యాక్యురసీతో ఉంటుంది, అందజేస్తూ ఉన్నాను. తెలంగాణ మరియు హైదరాబాద్ real estate పరిస్థితి కానివ్వండి, లేదా andhra, Vizag, amaravathi లేదా రాయలసీమ real estate పరిస్థితులు కానివ్వండి, నాకు అందిన సమాచారం మేరకు మీకు విత్ యాక్యురసీ నేను సమాచారం అవసరమైతే మాత్రమే అందిస్తూ ఉన్నాను. ఈ సమాచారాన్ని బట్టి మీ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకోండి. గురి తప్పదు, మెడమ తిప్పను. నా స్టాండ్పై ఒక్కసారి నేను వచ్చానంటే థరో రీసెర్చ్ తర్వాతే నేను ఏదైనా మాట్లాడతాను. ఇవాళ మనము ఆంధ్రాలో జరుగుతున్న డెవలప్మెంట్స్, తెలంగాణలో తడబడుతున్న development, తెలంగాణలో రాజకీయ అనిస్థితి, ఆంధ్రాలో రాజకీయ పరిస్థితి, దీని మధ్యలో real estate ఎలా నలిగిపోతుందో, అసలు ఇన్వెస్ట్ చేయడానికి మన దగ్గర ఆపర్చునిటీస్ ఉన్నాయా, అవి ఎట్లున్నాయి, ఎక్కడున్నాయి, అసలు తెలివిగల ఇన్వెస్టర్ ఇప్పుడు తెలంగాణలో మరియు ఆంధ్రాలో ఎలాంటి పంథా ఎంచుకోవాలి, ఇది మనం క్లియర్గా తెలుసుకోవాలి.
మనం తెలంగాణ పరిస్థితిని ఎప్పటికప్పుడు స్పష్టంగా విత్ అక్యురసీ పాసిబిలిటీస్ గురించి ఎప్పుడూ డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. బట్ ఆంధ్రప్రదేశ్ దాని development, అక్కడ real estate గురించి చాలా ఫ్రీక్వెంట్గా మనం డిస్కస్ చేయం. ఎందుకంటే హైదరాబాద్లో కూర్చొని అక్కడి ఇన్ఫర్మేషన్పై, నాకు అందుతున్న ఇన్ఫర్మేషన్పై ఖచ్చితత్వం అనేది కొద్దిగా డిఫికల్ట్ ప్రపోజిషన్ కనుక నేను ఆంధ్ర రియల్ ఎస్టేట్ని అంతగా స్టడీ చేయను. చేసిన వచ్చిన ఇన్ఫర్మేషన్ని ఖచ్చితము అని చెప్పినప్పుడే మాత్రమే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇవాళ మనము నేను చెప్పినట్టు అసలు ఆంధ్రాలో real estate పరిస్థితి ఏమి, అక్కడ రాజకీయ పరిస్థితి ఏమి, తెలంగాణ ఎందుకు వెనుకబడుతుంది, ఇక్కడ real estate ఎందుకు అధోగతి పాలైంది, అసలు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్ షాట్ అక్యురసీతో చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఇది ఓన్లీ మ్యాక్రో లెవెల్ వ్యూ, నేను మైక్రోలో వెళ్ళాను, దానికి ఇంకా టైం ఉంది. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై అనుమానాలు పెంచుకున్న వాళ్ళు ఆంధ్ర దిక్కు చూడవచ్చా? ఇది ఫస్ట్ క్వశ్చన్. నా ప్రకారము హైదరాబాద్ రియల్ ఎస్టేట్పై అనుమానాలు వచ్చిన వాళ్ళు ఆంధ్ర దిక్కు వెళ్ళడానికి అసలు ఆపర్చునిటీస్ ఉన్నాయా? మనం ఆంధ్ర పర్స్పెక్టివ్లో ఇవాళ కొద్దిగా విస్తారంగా మాట్లాడుకుందాం. నేను ఆంధ్రాకు వెళ్ళకున్నా నా దగ్గర అక్కడోళ్ళ కన్నా ఎక్కువ సమాచారం నా దగ్గర ఉంది. But I don't discuss, it's too early అని నేను డిస్కస్ చేస్తలేను. కానీ ఆంధ్రాలో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర, అది కూడా అక్యురసీతో ఉంటుంది. అయితే ఇప్పుడు ఆంధ్ర వైపు చూడడానికి ఏమైనా ఆస్కారాలు ఉన్నాయా అని స్టడీ చేస్తే, ఆంధ్రాకు వెన్నుదండగా నిలుస్తున్న లైలా అదే modi. Modi తన అవసరాన్ని బట్టి రాజకీయ పార్టీలను బట్టలు మార్చినట్టు మార్చేస్తూ ఉంటాడు.
ఏఐఐడిఎంకేతో పొత్తు మాకొద్దు, మేము స్వతంత్రంగా పోటీ చేస్తామని మేకపోతు గాంభీర్యంతో తమిళనాడులో వెళ్ళిన bjp చితికనబడి సావు దెబ్బలు తిని ఏదో పర్సంటేజ్ ఓట్ షేర్ పెంచుకొని బయటపడ్డది. దాన్నే మర్యాదపూర్వకంగా బయటపడడం అని తనకు తానే చెప్పుకుంటుంది. అన్నామలైని బట్టలు మార్చేసినట్టు మార్చేసింది. కొత్త బట్టలు వేసుకున్నట్టు ఏఐడిఎంకేని ఒక లాగులాగా, ఒక డ్రాయర్ లాగా మార్చేసి తొడిగేసుకుంది. దీంట్లో సిగ్గుపడవలసిన విషయం అంటే bjp ప్రతి సిగ్గుపడవలసిన విషయాన్ని స్ట్రాటజీగా మార్చేసి వచ్చే ఎలక్షన్లో గెలుపు తథ్యమని, అంటే పనికి మాలిన లాజిక్లు ఇచ్చి బయటపడడానికి ప్రయత్నం చేస్తుంది. సౌత్ ఇండియన్ పార్టీస్ దాన్ని వెటకారంగా కూడా చూడవు. ఏఐడిఎంకే వద్దనుకున్నాక మాటపై నిలబడాలి. మెత్తగా చెప్పు దెబ్బలు తిన్నాక మళ్ళీ ఏఐడిఎంకే చేర చెంతన చేరి బేరం కుదరకున్నా కుదుర్చుకొని మేము బలోపేతమవుతాం, నెక్స్ట్ టైం మేమే పవర్లో వస్తాం అనడం it's too early. D M K ప్రభావం అంత ఈజీగా తీసుకునేటట్టు లేదు. మీ భాష వాళ్ళకి అర్థం కాదు, మీ లీడర్స్ పప్పెట్స్ అని తమిళనాడుకు తెలిసినాక, ప్రజలకు తెలిసినాక వాళ్ళు నార్త్ ఇండియన్ జనాల ఛత్రఛాయలో ఉన్న లేదా అడుగులకు మడుగులు దిద్దుతున్న వ్యక్తులను నమ్మరు కదా, నమ్మరు. తమిళనాడు పరిస్థితి కన్నా బెటర్ పరిస్థితి ఆంధ్రాలో ఉంది. chandrababu నాయుడును మచ్చిక చేసుకొని తన్నే గుర్రం వెనక్కి వెనక్కి వెళ్లకుండా దాని ముందర దిక్కే ఉండి దానికి ప్రాపర్గా గడ్డి వేస్తున్న పరిస్థితి bjp. ఏ రోజు bjp టీడీపీ వెనకాల వెళుతుందో, బ్యాక్ సైడ్ పోయి దాన్ని దూవుతుందో, టీడీపీ తప్పకుండా దాన్ని తంతుంది. అది తెలిసిన bjp జాగ్రత్తగా ఉంది. తన పంతా మార్చుకుంది అనడానికి దాని వీక్నెస్ ఎక్కువ ఉంది కనుక దాన్ని పంతాగా ఎంచుకుంటుంది. అటు పవన్ కళ్యాణ్ని కంట్రోల్ చేయాలి, ఇటు chandrababuని కంట్రోల్ చేయాలి. అక్కడున్న bjp కేడర్ని కాపాడుకోవాలంటే ఇది శక్తికి మించిన పని. కనుక chandrababu నాయుడు అనే గుర్రానికి గడ్డి పెట్టి వెనుక వెనుక వెను వెనుక నుంచి దువ్వకుండా ముందర నుంచి దువ్వుతుంది. అది bjp పరిస్థితి. సరే, bjp పరిస్థితి ఎలా ఉన్నా ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్న రాజకీయాలు ఎలా ఉన్నాయి, అది real estate ఏమన్నా బలపరుస్తాయా?
మనం ఇప్పుడు చూస్తే chandrababu నాయుడు అంటే వివిధ స్టేజెస్లో ఉన్న జనాలను కలవడానికి వెళుతున్నాడు. గెలిచినాక ఈ గిమిక్స్ చేయడం time waste, energy waste, logicless. అది వయస్సును బట్టి పనులు చేయాలి కానీ డ్రామాలు చేసి ఇప్పుడు ఒరిగేది ఏం లేదు. ఇప్పుడు ఒరగాలి అంటే జగన్ని టోటలీ కంట్రోల్లో తెచ్చుకోవాలి, జైలు పాలు చేయాలి తప్ప మీరు ఇంకా టైం వేస్ట్ చేసుకొని ఇంకా bjpని దూవుదామని మీకు bjp bjpని మీరు దువ్వుకుంటా కూర్చుంటే ఆంధ్రప్రదేశ్ సుఖపడదు, మిమ్మల్ని సుఖపెట్టదు. ఇది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నేర్చుకోవాల్సిన మొదటి పాఠం. Manchi maargam చాలా స్పష్టంగా మీకు దిశానిర్దేశం చేస్తుంటే నీవేం బొచ్చుగానివి, chandrababu నాయుడు కన్నా చాణక్యవా అంటే అవును, ఆయన చాణక్య నీతి మనం చూసినాము, ఏడుపు ఒకటే తక్కువ ఉండే. ఎక్కువ సహనశీలత లేదా సహనం ఉంటే ఈ లోకంలో చెల్లుబాటు కాదని మొన్ననే చెప్పు దెబ్బ కొట్టి చెప్పింది జనాలు. అది మర్చిపోయి మళ్ళీ సంక్షేమము అది జగన్ని గెలిపేయలేకపోయింది. మరి దానికన్నా ఎక్కువ సంక్షేమం చేసి అభివృద్ధి చేస్తా అనేది అబద్ధం. సంక్షేమము చూసే రాజ్యంలో పెట్టుబడులు రావు, వచ్చినా మెల్లిగా వస్తాయి, మెల్లిగా వచ్చినా కొద్ది కొద్దిగా పెడతారు. ఇది chandrababu నాయుడుకి తెలుసు. కానీ ఆయనలోని పిరికితనం ఆయనను రాజకీయంగా దెబ్బతీస్తుంది. ఆయన దగ్గర టైం లేదు, కొడుకు దగ్గర సత్తా లేదు, ఏజ్ లేదు. కాబట్టి ఏది చేసినా కొద్దిగా ఫాస్ట్గా చేస్తే, నా వీడియోలాగా కాకుండా కొద్దిగా ఫాస్ట్గా ఏదైనా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనము అభివృద్ధి గురించి ఆలోచిద్దాం. నేను చాలా వీడియోలో చెప్పిన, amaravathi ఆకర్షిస్తుంది కానీ పెట్టుబడి పెట్టనివ్వట్లేదు. amaravathi ఇలాగే కొనసాగితే amaravathi లో పెట్టుబడులు రావు. నేను amaravathi లో పెట్టుబడుల కోసం cultural, demographic and aesthetic changes, ఇప్పుడు అస్థెటిక్ కూడా యాడ్ చేసిన. అంటే మీరు మీ కల్చర్ ఎట్లుండాలంటే పది మంది వచ్చి ఇమిడేటట్టు ఉండాలి. అస్థెటికలీ అంటే పై పైన పై పూతన్న మీరు ఆకర్షించే పని చేయాలి. అది చేయకుండా మీరు ఈ అభివృద్ధి, అభివృద్ధితో పాటు సంక్షేమము, ఇప్పటి యుగంలో అభివృద్ధితో పాటు సంక్షేమము కుదరని పని. ఇది chandrababu Naidu క్లియర్గా తెలుసుకోవాలి. అభివృద్ధితో పాటు కుదరని పని సంక్షేమము. ఐదర్ you choose అభివృద్ధి ఆర్ సంక్షేమం. సంక్షేమం చేయొద్దు అంటలేదు. ఎవరు సంపాదించడానికి అర్హులు కాదో, ఏజ్ దాటిపోయిందో, చేతు కాళ్ళు పనిచేయవో, ప్రకృతి వై వైపరీత్యాల వల్ల నష్టపోతున్నారో వాళ్లకు సహాయం చేయండి, అంతే తప్ప అభివృద్ధితో పాటు మేము సంక్షేమం రెండు డబల్ ఇంజన్ అంటే నడవదు. ఈ డబల్ ఇంజన్లు నడవవు. అది ఆంధ్రప్రదేశ్ పదేండ్ల పదిహేనేండ్ల వెనక్కుంది తెలంగాణకు. అయితే ఈ వెనుక్కున్న రాష్ట్రాన్ని సంక్షేమం పేరిట ముందర తీసుకుపోవడం మూర్ఖత్వం అని chandrababu Naidu తొందరగా తెలుసుకోవాలి. లేకపోతే నారా లోకేష్కి అసలు టైం లేదు. నారా లోకేష్ చాలా యంగ్ పర్సన్ కనుక, టీడీపీలో అంత ఓల్డ్ జనరేషన్ ఉన్నారు కనుక చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. మార్పు యంగ్ జనరేషన్కి మార్పు తెస్తా అంటే టీడీపీ మళ్ళీ కూలిపోతుంది. అది ఎంత సంఖ్యలో ఉండని మీ దగ్గర. సరే, మనం పెట్టుబడులు real estate గురించి మాట్లాడడానికి మనం సిద్ధమైతే, ప్రస్తుతం నేను చెప్పినట్టు amaravathi ఆకర్షిస్తుంది కానీ పెట్టుబడులు పెట్టడానికి అనువైన ప్లేస్ కాదు. అంటే ఈ పంత వెస్ట్ హైదరాబాద్ పంత ఎంచుకుంది. బాగా ఉన్నవాళ్ళు వచ్చి అక్కడ స్థిరపడితే ఆటోమేటిక్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఆకర్షించబడి తమ కష్టార్జితాన్ని అక్కడ దారబోసి కొంటారు అనే ముష్టి ప్రిన్సిపల్ని ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ కూడా అడాప్ట్ చేసుకున్నట్టు ఉంది. అసలు హైదరాబాద్ కన్నా విస్తీరం విస్తీరం అంటే చాలా ఎక్కువ స్పాన్ ఉన్న ల్యాండ్ మాసెస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం చాలా తక్కువ ఉంది, ఎక్సెప్ట్ రాయలసీమ తప్ప వాటర్ ప్రాబ్లం అంత లేదు. కెనాల్ సిస్టమ్ ఉంది, అగ్రికల్చర్ ఉంది, అగ్రి బేస్డ్ development కి ఆస్కారం ఉంది, ఇండస్ట్రియల్ development కి చాలా టైం పడుతుంది. అయితే తెలంగాణ లేదా హైదరాబాదు కాంపిటీషన్కి పనికి రాకుండా పోతుంది. అది ఆంధ్రప్రదేశ్ గమనించాలి. మరి ఎన్కాష్ ఎలా చేసుకోవాలి, ఈ ప్రాబ్లమ్ని ఎన్కాష్ ఎలా చేసుకోవాలి అంటే ఈ సంక్షేమం అనేది కొద్దిగా పక్కకు పెడితే అభివృద్ధి వైపు అడుగులు పడతాయి. సంక్షేమం వైపు డైవర్ట్ అయిన ప్రభుత్వము ఇండస్ట్రీస్ని పట్టించుకోదు లాంగ్ టర్మ్లో అని ఒక గట్టి నమ్మకం ఉంది. ఆ గట్టి నమ్మకాన్ని మీరంత ఈజీగా బెదరగొట్టి చెదరగొట్టలేరు.
సంక్షేమం కోరుకుంటున్న ప్రభుత్వాలు ఇండస్ట్రీస్ గురించి ఆలోచించవు, ప్రొడక్టివిటీ గురించి ఆలోచించవు, ప్రాఫిట్స్ గురించి ఆలోచించవు అని గట్టి నమ్మకం ఉంది. మీరు ప్రాక్టికలీ మేము అదే పంతా ఎంచుకుంటాము, అభివృద్ధితో పాటు సంక్షేమము అంటే కుదరని పని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే ఇప్పుడు amaravathi కి వచ్చిన హైప్ దాని మనుగడకే ప్రశ్నార్థకంగా మారుస్తుంది. అసలు amaravathi లో ఇన్వెస్ట్ చేసే బదులు విజయవాడ, గుంటూరులో ఇన్వెస్ట్ చేసేది బెటర్ అని ఒక థాట్ వస్తుందంటే దానికి కారణం amaravathi నే. ఆళ్ళేడు మొగుళ్ళేడు కొడుకు పేరు సోమలింగం అట. అసలు అక్కడ ఏం లేదు. chandrababu Naidu ఇల్లు కట్టుకుంటేమి, ఫార్మ్ హౌస్ కట్టుకుంటేమి, అందరు మినిస్టర్లు తలొక చేసి ప్లాట్ కొంటేమి. ఈ రాజకీయ పార్టీలు నివాసం ఉండే ప్రాంతాల్లో మీరు బంజారాహిల్స్, ఒక బంజారాహిల్స్ తయారు చేయొచ్చు. బంజారాహిల్స్ తర్వాత ఏమి అంటే బంజారాహిల్స్ తర్వాత ఏముంటుంది? Kokapet, Nanakramguda, financial district of Andhra Pradesh. అంటే ఇక్కడ కట్ కాపీ పేస్ట్ చేసి అక్కడ పోయి పేస్ట్ చేస్తే అది అతుక్కోదు, చెల్లా చెదురై మీ ప్లాన్ అటర్ ఫ్లాప్ అవుతుంది. ఇక్కడ హైదరాబాద్ మోడల్ బంజారాహిల్స్ స్టార్ట్ చేద్దాం, జూబ్లీ హిల్స్, బంజారాహిల్స్, తర్వాత హైటెక్ సిటీ, కోకాపేట్, సేమ్ అదే మోడల్లో తీసుకపోతే అది అయ్యే పని కాదు. ఇంకోటి క్యాపిటల్ రీజన్ విస్తరణ అంటే ల్యాండ్ ఏరియా ఇంక్రీజ్ చేస్తే పెట్టుబడులు సమాంతరంగా రావాలి. సమాంతరంగా రావాలంటే వేల కోట్ల, లక్ష కోట్ల పెట్టుబడులు అక్కడ రావాలి. ఉన్నదానికే దిక్కు లేదంటే దాన్ని బాగా విస్తరించి మన ఫ్యూచర్ సిటీకి ధీటుగా మనం తీసుకుపోదామంటే ఫ్యూచర్ సిటీ కన్నా ఘోరమైన గతి మీకు పడుతుంది. ఫ్యూచర్ సిటీ ఒక పది పదిహేను ఏళ్ళనన్నా కొద్దిగా రూపం వస్తుంది, ఎందుకంటే సిటీకి ప్రాక్సిమిటీలో ఉంది కనుక. కానీ amaravathi కి ఫస్ట్ నుంచి దిక్కు లేదు. ఇప్పుడు modi అనే ఒక ఒక హౌస్ కీపరు, ఒక బేబీ సిట్టర్ వచ్చిండు. ఆయన ఎంతసేపు అనుకూలంగా ఉంటాడో మీకు తెలియదు. అందుకోసం మీరు త్వర త్వరగా డబ్బులు తీసుకుంటున్నారు, కరెక్టే, డబ్బులు తీసుకోవడం కరెక్టే. కానీ అది సంక్షేమం వైపు మళ్ళీతే మళ్ళీ అభివృద్ధి అటకెక్కి మీకు జగన్కి పెద్ద డిఫరెన్స్ ఉండదు. అంటే మీరు పరదాలు కట్టుకోరేమో కానీ పరదాలు కట్టుకోకుండానే తిరుగుతుండొచ్చు, కానీ అది మీకు జగన్ గతే పడుతుంది. మళ్ళీ ఫిఫ్టీ ఫిఫ్టీ సర్కారు వచ్చి ఆ ఎమ్మెల్యేలు ఇటువైపు జంపు, ఈ ఎమ్మెల్యే అటువైపు జంపు, మధ్యలో పవన్ కళ్యాణ్, దాని పక్కన modi.
అంటే ఇప్పుడు మేజర్ డిఫరెన్స్ నేను ఎప్పుడో చెప్పిన, తెలంగాణలో ఎటువంటి గట్టి సర్కారు వచ్చినా, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మెజారిటీ సాధించినా modi సహకారం లేకుండా తెలంగాణలో ఒక గడ్డి పొరచ కూడా మొలవదు అని చెప్పాను మీకు. అది ఇప్పుడు క్లియర్గా మీకు తెలుస్తుంది. తెలంగాణని నాశనం చేయడానికే bjp చూసి అసలు తెలంగాణ మాకు ముద్దు అని చెప్తూ దానికి కావాల్సిన గుద్దులన్నీ గుద్దుతుంటే చూసి తెలంగాణ వాళ్ళు ఊరుకోరు, bjpకి ఓటేయరు. ఇది ఖచ్చితం. వాళ్ళు ఊహించినట్టు పెద్ద ఇక్కడ రామ జన్మభూమి స్థితులు ఏమి లేవు ఇక్కడ తెలంగాణలో. నీవేమి ఇస్తావు, నీవేం చేస్తావు అనే తెలంగాణ జనులకు మీరు ఎక్కువ ఎమోషనల్ బాండ్స్ క్రియేట్ చేస్తే ఎవడు కేర్ చేయడు ఇక్కడ. కాబట్టి మీరు తెలంగాణను సర్వనాశనం చేస్తున్నారని అందరు భావిస్తున్నారు. మీరు ఆంధ్ర సంఖ్య ఎందుకు నాకుతున్నారంటే మీరు నాకవాల్సి వస్తుంది కనుక నాకుతున్నారు. లేకపోతే ఆ సంఖ్య మీకు ఫస్ట్ రుచించలేదు, ఆ సంఖ్య మళ్ళీ అదే సంఖ్య రుచిస్తుంది అంటే దానికి బలమైన కారణాలు ఉన్నాయి. అర్థమైంది కదా? అక్కడ పవన్ కళ్యాణ్ కూడా కొద్దిగా సాధించిండని మీకు కొద్దిగా బల బలం చూపిస్తుండ్రు. లేకపోతే bjpకి అక్కడ దిక్కుముక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో. కనుక real estateలో హైదరాబాదు ఇక మనకు అర్థమైపోతుంది, టెన్ ఇయర్స్ వరకు లేవదు. అయితే లేవని హైదరాబాద్ని amaravathi ఆకర్షిస్తుందా అంటే amaravaथिలో ఉన్న చుట్టుముట్టు ఉన్న రేట్లు మనకి ఇక్కడ కోకాపేట రేట్ల దగ్గర వచ్చేసినాయి. అంటే మీ దగ్గర అన్ని పొలాలు, గడ్డివాములు ఇవే ఉండి పాపులేషన్ అసలే లేని ప్రాంతాల్లో అసలు ప్రభుత్వము అంత రేటు అనౌన్స్ ఎట్లా చేయని, నేను అందుకని చెప్పిన ప్రభుత్వము రిజిస్ట్రేషన్ రేట్స్, కమర్షియల్ రేట్స్ తన వంతుగా ఎవ్రీ త్రీ మంత్స్ రివైజ్ చేయండి, సిక్స్ మంత్స్ రివైజ్ చేయండి. కానీ కమర్షియల్ రేట్స్ కూడా మీరు ఖచ్చితంగా చెప్పేయండి. చెప్పేస్తే భూధరలు తగ్గి ప్రాక్టికల్ ట్రాన్సాక్షన్స్ అయ్యి అభివృద్ధికి తోడ్పడుతుంది. అంతేగాని మీరు మార్కెట్ ఫోర్సెస్లో ఇడిస్తే ఆ నా కొడుకులు గడ్డివాములు ఉన్న ఇంకా మోకాల్ని లోతు నీటిలో ఉన్న ల్యాండ్లో కూడా వాడు రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు అని చెప్తుండ్రు. అంతెందుకు, ఇప్పుడు ఎయిర్పోర్ట్ నిర్మాణం అనగానే అక్కడ రెండు కోట్లు, మూడు కోట్లు. అసలు ఎయిర్పోర్ట్లో ప్లేన్లు ఏవి దిగితే, ఎట్లాంటివి దిగితే, హెలికాప్టర్లు దిగితే తెలియని సన్నాసులు ఎకరానికి రెండు మూడు కోట్లు చెప్తుండే. ఇప్పుడు అది రెండు మూడు లక్షలు ఉన్నది, రెండు మూడు కోట్లు. ఏమైనా లాజిక్ ఉందా? లేదు. ప్రభుత్వం ఏమంటుందా? లేదు. ఎందుకంటే అక్కడ రాజకీయ నాయకులు భూములు కొనుక్కుంటారు కనుక గుద్ద మూసుకొని మార్కెట్ ఫోర్సెస్ వల్ల ఏం జరుగుతుందో అది జరగని కూర్చో అట్లా జరుపుకుంటూ కూర్చుంటే ఇంకా amaravathi పాడెక్కినట్టే. కనుక ఇప్పుడు హైదరాబాద్ వద్దనుకునేవాడు amaravathi వైపు చూడలేడు ప్రస్తుత తరుణంలో. అయితే తెలివిగల వాళ్ళు ఏం చేస్తారు? తెలివిగల వాళ్ళు ఏం చేస్తారంటే amaravathi ఇంకా ఇరవై ఏళ్ళ వరకు లైఫ్ లేదు, మనకు తెలుస్తూనే ఉంది. వాళ్ళు చేసే గిమిక్కులు పనికిరావు. ట్వంటీ ఇయర్స్ అంటే మన ఫ్యూచర్ సిటీ amaravathi ఒక్కసారి మెల్లగా డెవలప్ అవుతాయి అనుకోండి. అంత ఓపిక ఉన్నవాళ్ళు ఎవడు ఇక్కడ లేడు. మరి మీ కన్స్ట్రక్షన్ పాలసీలో చేంజెస్ తెచ్చినా అక్కడ ఎవరు హై రైజెస్ కట్టరు. ఒక హై రైజ్ కడితేనే వాడు ఐదేళ్ల వరకు గిమ్మనకుండా ఆక్షన్కి వెళ్ళిపోయినాయి. మీరు ఇంకా హై రైజెస్ కట్టినారంటే అవి దేనికి పనికి రాకుండా పోతాయి. హై రైజ్ కల్చర్ ఇంకా లేదు, అపార్ట్మెంట్ కల్చరే ఆ మాత్రంగా ఉంది. హై రైజ్ కల్చర్ ఇంకా రాదు. ఇరవై ఏళ్ళ వరకు కూల్గా ఉండాలి amaravathi. హై రైజ్లు, డిజిటల్ స్క్రీన్లపై చూపించడం ఇటువంటి ముష్టి పనులు చేస్తే amaravathi ఇప్పట్లో డెవలప్ కాదు. amaravathi నేను ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఇస్తున్నా. ఎందుకంటే సంక్షేమమే ముద్దు అనే chandrababu Naidu concept ఇప్పట్లో అది ఆ మత్తు దిగేలాగా లేదు. ఆ నెక్స్ట్ ఎలక్షన్ గెలిచే వరకు ఈయన amaravathi వద్దు, సంక్షేమం వద్దు అనేటట్టే ఉన్నాడు. కనుక amaravathi దృష్టి కొద్దిగా పోయింది chandrababu Naidu. ఇప్పుడు పెట్టుబడులు అంటున్నాడు, పెట్టుబడులు ఎన్ని వస్తాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. గ్లోబల్ రిసెషన్ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో అలజడి, మీ రాష్ట్రంలో అలజడి లేకపోయినా పక్క రాష్ట్రాల్లో అలజడి వల్ల మీ రాష్ట్రంలో కూడా కొద్దిగా అలజడి చెలరేగుతుంది. తమిళనాడులో వీళ్ళ పప్పులు ఉడకవు, కేరళలో రానియరు, కర్ణాటకలో సుమారుగా వస్తారు. వచ్చినా ఆంధ్రప్రదేశ్కి అయ్యే పెద్ద అడ్వాంటేజ్ ఏం లేదు. పవన్ కళ్యాణ్ అలాగే స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ రాదు పవన్ కళ్యాణ్కి. chandrababu Naidu ఎదగనీయడు. bjp chandrababu నాయుడుని ఎద ఎదగనీయకుండా స్టేట్లోనే పరిమితం చేసి ఉంచుతుంది. ఎప్పుడు ఏం కావాలనో గడ్డి చొప్ప దాణా ఇచ్చి ఆ గుర్రాన్ని అలాగే ఇంకో మూడు నాలుగేళ్ళు కాపాడుకుంటుంది. తర్వాత ఏమన్నా పరిణామాలు జరిగితే పవన్ కళ్యాణ్ ద్వారా ఏదన్నా చేయగలిగితే చేసి chandrababu లేని సమయం చూసి ఏదైనా అష్టదిగ్బంధనం చేస్తే మనం చెప్పలేం. కానీ ప్రస్తుత తరుణంలో ప్రస్తుత తరుణంలో modi ఆంధ్రప్రదేశ్కి అయితే హాని కలిగించడు, మేలు కూడా చేయడు, రెండు నడిపించుకుంటూ వస్తాడు. కానీ తెలంగాణని మాత్రం అష్టదిగ్బంధనం చేసి చావు దెబ్బ కొట్టాలని అని ప్రయత్నం చేస్తుండు. ఇక్కడ చావు దెబ్బ కొట్టినా వాళ్లకు నీళ్లు కూడా గతి లేదు, గుక్కడి నీళ్లు కూడా తెలంగాణ ఎస్టోడులో ఎస్టోడు లేడు అని తెలిసిన ఈ ముదనష్ట పనులు చేసి తెలంగాణను నష్టపరచడం తప్ప ఈ modi చేస్తున్న పెద్ద ఘనకార్యం ఏం లేదు. revanthreddyని కూలదొబ్బినా అక్కడ కాంగ్రెస్లో ఆ స్థాయి నేత లేడు, తిరుగుబాటు కాదు, బీఆర్ఎస్ వాళ్ళు కలిసి వచ్చినా మీకు బలం లేదు. కాబట్టి ఇప్పుడు చేస్తున్న ఏ పనైనా తెలుగు తెలంగాణకు నష్టపరిచేది. కానీ మీరు చెప్తున్నట్టు తెలంగాణ జనాలను ఆదుకోవడానికి మీరు వస్తున్న ఆపద్ బాంధవుడిలాగా ఎవడు భావిస్తలేడు తెలంగాణలో. అది modi అమిత్ షా తెలుసుకోవాలి. అది కాకుండా ముష్టి నాయకుడిలాగా బండి సంజయ్, ఆ కమిషన్ ఏజెంట్ కిషన్ రెడ్డిని పెట్టుకొని మీరు తెలంగాణలో పాగా వేయడం అసాధ్యం. real estateని చెడదొబ్బేది bjpనే బీఆర్ఎస్ సహాయంతో. సోషల్ మీడియా bjp BRS కలిసి నడిపిస్తున్నాయి. అది కాంగ్రెస్ ఎప్పుడు రియలైజ్ చేసుకొని సోషల్ మీడియాని బలోపేతం చేసి ఈ ప్రభుత్వ ఉద్యోగులను బుజ్జగిస్తే అయ్యే పని కాదు. ప్రభుత్వ ఉద్యోగులు డబ్బులు లేకుండా పనిచేయరు. మీరు ఎంత బుజ్జగించినా, ఎంత ఆత్మాభిమానం ఏం నింపినా ఈ నా కొడుకులు డబ్బులు లేకుండా పనిచేయరు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా మంచి పనులు చేపట్టడం అసాధ్యం. కాబట్టి తెలంగాణలో ఏదైనా ఇచ్చుడే కానీ రిటర్న్ వచ్చే గ్యారంటీ లేదు. కాబట్టి revanthreddyని ఎగదొబ్బితే లేదా ఏదన్నా కోతి పనులు చేస్తే తెలంగాణ అస్తవ్యస్తమై మనకేమైనా ఆపర్చునిటీస్ వస్తాయేమని చూస్తున్న bjp చాలా పగటి కలలు కంటుంది. చేసినా అలా చేసినా తెలంగాణకు నష్టం కానీ bjpకి లాభం అయ్యేది ఏం లేదు. real estate తెలంగాణలో ఇంకో పదేండ్ల వరకు భవిష్యత్తు లేదు. ఎన్ని నెగిటివ్ పాయింట్స్ డిస్కస్ చేసుకుంటే అన్ని నెగిటివ్ పాయింట్స్ ఇప్పుడు తెలంగాణలో బయటపడుతున్నాయి. కాబట్టి తెలంగాణ ఎటు నష్టపోతుంది, మటుమాయమవుతుంది అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల లిస్టులో. అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ ఏమన్నా బాగుపడుతుందంటే amaravathi లో ఉన్న ప్రైజెస్, గుంటూరులో ఉన్న ప్రైజెస్, విజయవాడలో నడుస్తున్న ప్రైజెస్ చూసి ఎవడటి దిక్కు వైజాగ్ అయితే మనం ఇన్వెస్ట్ చేయలేము, that is clear. North total north ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయరు, అక్కడ ఏముంది కనుక అడవులు తప్ప. సో మనం సెంట్రల్ ఆంధ్రప్రదేశ్లో చూద్దాము అంటే అక్కడ అన్రీజనబుల్గా ఉన్నాయి. నేను చెప్తున్నా registration rates, commercial rates Andhra Pradesh declare చేస్తే కానీ అభివృద్ధి రాదు. మీరు అలా చేస్తూ అభివృద్ధి ఎలా స్టార్ట్ అవుతుంది? నేను revanthreddy కూడా చెప్తున్నా, మీరు హెచ్ఎంఆర్ ఏరియాలో రిజిస్ట్రేషన్ ధరలు, కమర్షియల్ ధరలు ప్రభుత్వమే ఒక లిస్ట్ జారీ చేస్తే ఏరియా వైజ్ మీ అభివృద్ధి ఎలా స్టార్ట్ అవుతుందో మీరే చూడండి. Manchi maargam ఎప్పుడు అభివృద్ధి కోరుకుంటుంది, కానీ సైంటిఫిక్ అభివృద్ధిని మాత్రమే కోరుకున్న Manchi maargam ఎప్పుడు మంచి విషయాలు, జాగ్రత్తగా ఉండే విషయాలు, సేఫ్గా ఉండాలి, కస్టమర్ సేఫ్గా ఉండాలి, అమ్మ అమ్మేవాడు కూడా అభివృద్ధి చెందాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, తద్వారా జనాల లైఫ్ మారాలి అని కోరుకునే ఏకైక ఛానల్ Manchi maargam. కనుక ప్రస్తుతం మనం హైదరాబాద్ నుంచి ఎస్కేప్ అయి amaravathi దిక్కు చూసే ఛాన్స్ లేదు. ప్రభుత్వం ఇంటర్వెన్షన్ వల్ల కమర్షియల్ రేట్స్ లిస్ట్ అయితే కానీ amaravathi దిక్కు ఎవరు చూడకండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రైజెస్లో amaravathilo ఇన్వెస్ట్ చేస్తే పదిహేను వరకు డెడ్ అయినట్టే, డెడ్ ఇన్వెస్ట్మెంట్. కాబట్టి అభివృద్ధి స్పష్టంగా కనిపించాలి. ఆ స్పష్టమైన అభివృద్ధి real estate తోడ్పడేటట్టు ఉండాలి, పాపులేషన్ పెరగాలి, అప్పుడే amaravathi invest చేయండి. లేకపోతే నేను చెప్పినట్టు amaravathi amaravathi దూరంగా పోయి అతి తక్కువ ధరలో ఎకరాలలో కొంటే లాభం తప్ప ఇక్కడ గజాలలో amaravathi దగ్గర కొనడం ప్రమాదకరం. అంటే హైదరాబాద్ కన్నా ప్రమాదకరం, ఫ్యూచర్ సిటీ కన్నా ప్రమాదకరం. ఫ్యూచర్ సిటీలో రిస్క్ ఎంత ఉందో దానికి త్రీ టైమ్స్ రిస్క్ amaravathi ఉంది. amaravathi అభివృద్ధి ఎప్పుడు చెందుతుంది? ఎప్పుడంటే కమర్షియల్ రేట్స్ ప్రభుత్వం ప్రకటించినప్పుడే మాత్రమే జనాలు విజయవాడ, గుంటూరుని వీడి amaravathi దిక్కు వస్తారు. హైదరాబాద్ ఇన్వెస్టర్స్ కూడా వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నారు. కానీ ఎవడు ఊవిల్లుడు తెలియడు అమరి amaravathi పోయి ఇన్వెస్ట్మెంట్ పెడదామని. పెట్టిందంటే fifteen fifteen years dead. Fifteen years తర్వాత ఏమైనా చేంజెస్ వస్తాయి. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఒక రెండు ప్రభుత్వాలు మారుతాయి, అంత ఈజీగా కాదు. ఇప్పుడు amaravathi start అయినప్పుడు ఎంత ఈజీ అనిపించిందో, ఎంత దూకుడు ప్రదర్శించిందో, chandrababu Naidu పంతా మార్చినందుకు ఇప్పుడు amaravathi నా ప్రకారం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇన్వెస్టబుల్ ప్లేస్ కానే కాదు, ఇన్వెస్టబుల్ ప్లేస్ కాదు. ఫ్యూచర్ సిటీ ఎలా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇన్వెస్టబుల్ కాదో అలాగే amaravathi వరకు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఈ ప్రైజెస్లో amaravathi invest చేయకండి అని ప్రతి real estate ఇన్వెస్టర్కి, బిల్డర్కి నేను చేస్తున్న హెచ్చరిక. ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరుగుతూ ఉంటుంది. Manchi maargam చూడండి, లాభం పొందండి అని తెలియజేస్తూ నమస్కారం.